గ్యాస్ సిలిండర్ ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని ఆందోళన చెందుతున్నారా? అయితే కేంద్ర ప్రభుత్వం మీకోసం తీసుకొచ్చిన ఒక అద్భుతమైన అవకాశం గురించి తెలుసుకోండి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద సుమారు 10 కోట్ల కుటుంబాలకు తక్కువ ధరకే గ్యాస్ సిలిండర్ అందుబాటులోకి వస్తుంది. ఈ పథకం ద్వారా ఒక్కో సిలిండర్ పై 300 రూపాయల సబ్సిడీ లభిస్తోంది. ఇది నేరుగా మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. ఈ స్కీమ్ తో గ్రామీణ మహిళలు కట్టెల పొయ్యి వల్ల కలిగే ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి పొందే అవకాశం ఉంది.
2016లో ప్రారంభమైన ఈ పథకం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు ఉచిత గ్యాస్ కనెక్షన్తో పాటు స్టవ్, మొదటి సిలిండర్ను కూడా ఉచితంగా అందిస్తోంది. ఈ పథకం 2025 నుంచి 26 ఆర్థిక సంవత్సరం వరకు కొనసాగనుంది. దీనికి ప్రభుత్వం 12,060 కోట్లు కేటాయించింది. ఉదాహరణకు ఒక 14.2 కిలోల సిలిండర్ ధర సుమారు 905 రూపాయలు ఉంటే సబ్సిడీతో ఇది కేవలం 605 రూపాయలకే లభిస్తోంది. ఏడాదికి గరిష్టంగా 9 సిలిండర్ల వరకు ఈ సబ్సిడీ పొందవచ్చు. ఇది పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో ఆర్థిక సహాయాన్ని కలిగిస్తుంది. ఈ పథకానికి అర్హత కలిగిన వారు ఎవరు? 18 ఏళ్లు నిండిన దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న మహిళలు ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే దరఖాస్తుదారు లేదా ఆమె కుటుంబ సభ్యుల పేరు మీద ఇప్పటికే గ్యాస్ కనెక్షన్ ఉండకూడదు మరియు దరఖాస్తుదారులు ఆదాయ పన్ను చెల్లింపుదారు కాకూడదు. దరఖాస్తు కోసం Aadhaar card, ration card, bank ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు ఫోన్ నెంబర్ అవసరమవుతుంది. మీ సమీప గ్యాస్ ఏజెన్సీలో ఫారం నింపి సమర్పించవచ్చు లేదా ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అధికారులు మీ దరఖాస్తును పరిశీలించి అర్హత ఉంటే కనెక్షన్ మంజూరు చేస్తారు. ఈ పథకం గ్రామీణ మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు వంట చేసే సమయంలో సౌకర్యాన్ని, ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మీరు లేదా మీకు తెలిసిన ఎవరైనా ఈ పథకానికి అర్హులైతే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సబ్సిడీ ప్రయోజనాలను పొందండి.